ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం దేవుని పరిశుద్ధ సన్నిధిలో మనం ఏకీభవించడానికి, కలుసుకోవడానికి కృప చూపిన దేవునికి వందనాలు. మీ అందరికీ కూడా ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి వాక్య ధ్యానంను ప్రారంభించక మునుపు ప్రార్థనతో కొనసాగుదాం. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని, మీ సన్నిధి ప్రసన్నత మాతో ఉంచమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము విశ్వాసముతో నడుచుట, వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచున్నామని పౌలు గారు కొరింథీ సంఘంలోని రెండవ పత్రికలో 5వ అధ్యాయంలో మాట్లాడుతున్నటువంటి మాటల్ని చూస్తున్నాం. ఇందులో ప్రాముఖ్యమైనటువంటి విషయము, పౌలు గారు తన జీవిత అనుభవాల గుండా వెళుతూ కొరింథు సంఘంతో ఏమని చెప్తున్నంటే, భూమి మీద ఉన్నటువంటి ఈ గుడారము, ఈ నివాసము, మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయిన తర్వాత భూమి మీద మనం ఉంటున్నది గుడారము అంటా ఉన్నారు. టెంట్ అనేటువంటిది తాత్కాలికమైంది. టెంట్ ఎప్పుడెప్పుడు వేస్తాం? మనకి ఏదన్నా వేడుక ఉన్నప్పుడు, ఏదన్నా అవసరత ఉన్నప్పుడు, ప్రజలు కూడుకోవాల్సినప్పుడు తాత్కాలికంగా కొంతసేపు ఉండడానికి ఇక్కడ నడివిలో కానీ ఎటన్నా వెళ్ళి అక్కడ కొంత సమయం గడపాలనుకుంటే టెంట్ లాంటిది తీసుకొని వెళ్తాము. అంటే టెంట్ అనేటువంటిది తాత్కాలికంగా కొంతసేపు ఒక చోట నివసించడానికి మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. కనుక పౌలు గారు భూమి మీద ఉన్నటువంటి మన జీవితాన్ని గుడారంతో పోలుస్తూ ఉన్నారు. అయితే మనం ఎక్కడికి వెళ్తూ ఉన్నామనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమునై ఉన్న నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. అయితే పౌలు గారు పరలోక రాజ్యం గురించి, పునరుద్ధానుడైన ప్రభు గురించి అనేక మార్లు మాట్లాడుతూ ఉంటే, పరలోక రాజ్యము కేవలం ఆయన గమ్యస్థానం కాదు, కానీ ఒక పాస్ గారు ఏమంటారంటే అది ఆయన గమ్యస్థానం కాదు, కానీ అనుదినము ఆయనకు స్ఫూర్తినిస్తుంది. ఇప్పుడు ప్రభువుకు దూరంగా ఉన్నాం భూమి మీద అనేక పరిస్థితులు బట్టి లోకంలో జీవిస్తూ, కానీ ఈ యాత్ర ముగిసిపోయిన తర్వాత, ఈ జీవన యాత్ర ముగిసిన తర్వాత ప్రభుతో ఉంటాం. పౌలు గారికి చాలా బలమైనటువంటి కోరిక ప్రభుతో, దేవాదేవునితో నిత్యం ఉండేటువంటి కోరిక. నా కొరకు ప్రాణం పెట్టిన యేసుప్రభుల వారు, నన్ను ప్రేమించిన యేసుప్రభుల వారు, నా నిందల్ని భరించిన యేసుప్రభుల వారు, నాకు బదులు శిక్ష నొందినటువంటి యేసుప్రభుల వారు, నన్ను ఇంతగా క్షమించిన యేసుప్రభుల వారు, ఎంత దయ, ఎంత ప్రేమ, ఎంత జాలి చూపినటువంటి దేవుడు, ఇంత అని వర్ణించలేనటువంటి ప్రేమను చూపిన యేసుప్రభుల వారిని కలుసుకుంటా, ఆయనతో నిత్యం ఉంటా అనేటువంటి బలమైనటువంటి కోరిక. దావీదు రాజు గారు కూడా కీర్తనలలో పలుమార్లు అంటాడు, 23వ కీర్తనలు అంటాడు, చిరకాలం నేను యెహోవా మందిరంలో నివాసం చేసేదను.
నేను దేవుని మందిరంలో ఉండుటకు ఇష్టపడుచున్నాను. నేను దేవుని మందిరంలో నా జీవితకాలం ఉండాలనుకుంటాను. ఒకటే కోరిక ఉంది. చూడండి, దావీదురాజు గారు దేవుని సన్నిధిని అనుభవించినటువంటి వారు పలికేటువంటి మాటలు. నడవడము అనేటువంటి మాట దేవుని వాక్యంలో అనేక చోట్ల కనబడుతూ ఉంది. అబ్రహాం జీవితంలో, అనేక భక్తుల జీవితంలో నడవడం గురించి మాట్లాడతాను. నడవడం అంటే దేవుని ఎదుట మన జీవితం ఆయనకు సమీపంగా జీవించడం, ఆయనకు అనుకూలంగా జీవించడం. ఇక్కడ పౌల్ గారు కూడా కొరింథీ సంఘంలో ఇదే విషయాన్ని మాట్లాడుతూ ఉంటారు, తెలియజేస్తూ ఉంటారు. 9వ వచనంలో, 8, 9 వచనంలో గమనించితే, కావున దేహమందున్నను దేహం విడిచినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగులు ఆపేక్షించున్నాను. పౌలు గారు తెలియజేశారు, దేవునికి ఇష్టంగా ఉండడం భూమి మీద ఉన్నది తాత్కాలికమైంది, ప్రభుతో ఉండడమే శాశ్వతమైంది. అయితే అక్కడికి వెళ్ళడానికి కావాల్సినటువంటి జీవిత విధానం ఏంటంటే విశ్వాసంతో జీవించడం. భూమి మీద మనం జీవిస్తున్న ఈ అనుదిన పరిస్థితుల్లో అంతా మోసాలు మాయల మధ్యలో బ్రతుకుతూ ఉన్నాం. కొన్ని సందర్భాల్లో మనం చూసేది ఒకటి, అక్కడ ఉండేది ఇంకొకటి. ఎన్నెన్నో ప్రకటనలు ఎన్నెన్నో చూస్తాం. ఈ హోటల్ అద్భుతంగా ఉంటుందని ఎవరో వీడియో పెడతారు, ఎవరో చెప్తారు. తీరా అక్కడికి వెళ్ళి మనం చూస్తే అక్కడ ఆహారం ఏం బాగుండదు. ఈ షాప్లో మంచి వస్తువులు దొరుకుతాయి అంటారు. మనం అక్కడికి వెళ్తే సరైనటువంటి క్వాలిటీ కొన్ని సందర్భాల్లో ఉండకపోవచ్చు. లేదా ఈ పలానా వ్యక్తి చాలా మంచివాడండి అంటారు, మంచివారని చెప్తారు. ఆ వ్యక్తుల్ని కలిసిన తర్వాత వారు బహుశా అట్లా ఉండకపోవచ్చు. పైన చూసి అనేక సార్లు మోసపోతాను. మరి ఇప్పుడు చూడకుండా ఎట్లా అంటే దేవునిలో నమ్మకము, దేవునిలో విశ్వాసం ఉంచి అనుదినము విశ్వాసము ద్వారా జీవించాలి. మన జీవిత విధానము, మన అనుదిన జీవితము విశ్వాసాన్ని కేంద్రం చేసుకోవాలి. దేవునిలో కేంద్రమై ఆయన మాటల్ని నమ్మి ప్రతి అడుగు వేయాలి. మనం ఒక తెలియనటువంటి ప్రాంతానికి బయలుదేరితే అది తీర్థయాత్ర కావచ్చు, యాత్ర కావచ్చు, మన అనుదిన పరిస్థితులను, పనులను బట్టి తెలియని ప్రాంతానికి వెళ్ళేటప్పుడు అక్కడికి ఏ రీతిగా వెళ్ళాలి అని ముందుగా వెళ్ళొచ్చినటువంటి వారి అనుభవాలను అడుగుతాం, సలహాలు అడుగుతాం, సూచనలు అడుగుతాం. ఈ లోక యాత్రలో కొనసాగే మనము మన కళ్ళ ముందు కనబడేవన్నీ పచ్చిక బయలు శాశ్వతమైనవి కావు. వాటెనక ఏం దాగుందో మనకు తెలియదు. ఈ యాత్రలో మనల్ని నడిపించే ప్రభువుని చూస్తూ ఒక్కొక్క అడుగు ఆయన మాట చొప్పున వేస్తూ మనం ముందుకు సాగాలి. కనుక మనపై మనం ఆధారపడకుండా, మన కళ్ళెదుట కనబడుతున్నటువంటి దాన్ని బట్టి కాక, వెలిచూపుని బట్టి కాక, విశ్వాసమును బట్టి నడవాలి. విశ్వాసం బట్టి నడవడము అంటే ఆయనకి ఇష్టంగా జీవించడం, ఆయనకు సమీపంగా జీవించడం.
భూమి మీద ఉన్నటువంటి అన్ని తాత్కాలికమైందని చెప్తా ఉన్నాడు. అందుకే ఈ వస్త్రము తొలగించితే, ఈ దేహము అనేది వస్త్రము అంటాడు. వస్త్రం అంటే శరీరం అని పౌలు గారు అంటా ఉన్నారు. ఇక్కడ ఉన్న గుడారాన్ని కూడా శరీరం అని అంటా ఉన్నాడు. ఈ మర్త్యమైన దాన్ని పోయి ఎప్పటికీ స్థిరంగా ఉండేది, ప్రభుతో ఉండేటువంటిది, అటువంటి స్థలం, అటువంటి భాగ్యాన్ని కోరుకుంటున్నాడు. దేవుని సన్నిధిని ఎంతగా ఆపేక్షించినారు, ఎంతగా కోరుకున్నాడు. ప్రభు సన్నిధిలో గడపడం ఎంత దీవెనకరమో. ఈ దినాన అన్ని చోట్ల అంతటా ఉండగలుగుతూ ఉన్నారు విశ్వాసులు, కానీ దేవుని సన్నిధిలో గడపడానికి చాలా కష్టపడతారు. బోర్ అంటారు, నిద్రపోతారు, ఎన్నెన్నో రకరకాలుగా భావించుతారు. భూమి మీద దేవుని సన్నిధిని అనుభవించలేకపోతే ఇంకెక్కడ అనుభవించగలం, ఎక్కడ ఆనందించగలం? కనుక భూమి మీద ఉండగా ప్రభువుకు దగ్గరగా జీవించుతూ, ఆయన మాటలకు లోబడుతూ విశ్వాసంలో సాగిపోయే కృప దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయకాలం వాక్యం విన్న ప్రతి విశ్వాసిని దీవించి మేళ్లతో, దీవెనలతో, ఆశీర్వాదములతో నింపి వారి ప్రతి అవసరత అక్కర్లను తీరుస్తూ మమ్మల్ని దినదినం బలపరచమని యేసు ప్రభుల వారి నామం అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.